హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నేను గత సిక్స్ ఇయర్స్గా స్టాక్ మార్కెట్లో ఉన్నాను. సో ఈ సిక్స్ ఇయర్స్గా నేను నేర్చుకున్న కొన్ని స్ట్రాటజీస్ మీకు షేర్ చేద్దామనేసి నేను ఈ ఛానల్ అయితే మొదలుపెట్టాను. సో ఈరోజు మనం ఏంటంటే మీకు ఒక నేను మీ ముందుకు ఒక చాలా మంచి స్ట్రాటజీతో వచ్చానండి. ఇదేంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి పర్ఫెక్ట్ లో ఎట్లా తెలుసుకోవాలి. ఇప్పుడు చాలామంది ప్రాబ్లం అదే, ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు, డబ్బులు వస్తాయి ఎంతో కొంత, బ్యాంక్లో పెట్టాలా ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, మంచి రిటర్న్స్ రావాలి అని అనుకుంటాం కదా. కానీ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే నాలెడ్జ్ ఉండదు. ఒకవేళ చేయాలి అన్నా వాళ్ళు వీళ్ళు చెప్పింది చెప్పిన దాన్ని బట్టి మనం చూ ఇన్వెస్ట్ చేస్తాం, కానీ కాన్ఫిడెన్స్ ఉండదు. మనం ఇన్వెస్ట్ చేస్తాము కానీ భయం భయంగా ఉంటుంది. ఎప్పుడు మనం తీసుకున్న లెవెల్ నుంచి ఎప్పుడన్నా మార్కెట్ కిందకు వచ్చింది అంటే ఇంకా గుండె దడదడలాడిపోతూ ఉంటుంది అనమాట. సో ఒకసారి నేను చెప్పే ఈ Strategy వినండి. ఇది నేను మీకు బ్యాక్ టెస్ట్ కూడా చేసి చూపిస్తాను, చాలా స్టాక్స్లో చేసి చూపిస్తాను. సో మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది, మీకు మీరుగానే ఒక పర్టికులర్ స్టాక్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, ఇది లోవెస్ట్ లెవెలా కాదా అనేది మీకే అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాము స్ట్రాటజీలోకి. అయితే ఈ స్ట్రాటజీకి మనకి కావాల్సింది కేవలం ఒక ఒకటే ఒక్క ఇండికేటర్ అండి, అది ఆర్ఎస్ఐ. ఓకేనా? ఆ ఆర్ఎస్ఐలో కూడా కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేయాలి, అది మీకు నేను చూపిస్తాను. ఓకే, సో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి నాకు చార్ట్లో మీరు కనిపిస్తుంది కదండి, చార్ట్లో మీకు రిలయన్స్ కనిపిస్తుంది కదా. ఇక్కడ మీకు చాలా ఉన్నాయి ఇక్కడ ఇండికేటర్స్, బట్ ఇవన్నీ ఇగ్నోర్ చేయండి. ఓకేనా? ఇవన్నీ ఈరోజు మనం డిస్కస్ చేసే స్ట్రాటజీకి సంబంధించినవి కానే కాదు, ఇవన్నీ ఇగ్నోర్ చేయండి. మనకి కావాల్సింది కేవలం ఆర్ఎస్ఐ మాత్రమే. ఓకే, ఈ ఆర్ఎస్ఐ కూడా ఎలా యాడ్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఓకే, ముందర నేను ఆల్రెడీ నాకున్న మార్కింగ్స్ అన్నీ నేను డిలీట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఓకే, మీరు ఇండికేటర్స్కి వెళ్ళి ఆర్ఎస్ఐ. ఓకే, ఇప్పుడు నీ ఇప్పుడు మీరు ట్రేడింగ్ వ్యూలో ఉన్నారు, అర్థమవుతుంది అనుకుంటా మీకు. ఓకేనా? ఇది ట్రేడింగ్ వ్యూ చార్ట్ అండి. ఓకే, ఇండికేటర్స్కి వెళ్ళి ఆర్ఎస్ఐ అని టైప్ చేస్తే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అని మీకు కనిపిస్తుంది కదా ఫస్ట్ ఆప్షన్, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి, ఇన్పుట్కి వెళ్ళి ఆర్ఎస్ఐ లెంత్ త్రీ. ఓకే, గుర్తుపెట్టుకోండి ఆర్ఎస్ఐ లెంత్ త్రీ. స్టైల్కి వెళ్ళండి, ఇక్కడ మీకు ఆర్ఎస్ఐ అప్పర్ బ్యాండ్ కనిపిస్తుంది కదా, నైంటీ ఇవ్వండి. ఇది నేను జస్ట్ మనకు అర్థం అవడం కోసం నేను గ్రీన్ కలర్లో పెడుతున్నాను ఆర్ఎస్ఐ అప్పర్ బ్యాండ్. ఓకే, అలాగే మిడిల్ బ్యాండ్ ఫిఫ్టీ ఉంచేసేయండి, ఇది మాడిఫై చేయక్కర్లా, కానీ నేను కలర్ మాత్రం బ్లూకి చేంజ్ చేసుకుంటున్నా. ఓకే, తర్వాత ఆర్ఎస్ఐ లోవర్ బ్యాండ్ టెన్ పెట్టుతున్నా. Okay, R S I lower band value ఎంతండి, టెన్. ఇప్పుడు ఏంటి, నేను రెడ్ హైలైట్ పెట్టుకుంటున్నాను, దీనికి రెడ్ కలర్ అప్లై చేశాను. ఓకే క్లిక్ చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి R S I three. Okay, and upper band ninety, lower band ten. Upper band green highlighted, lower band red colour dotted line highlighted. ఓకేనా?
ఇప్పుడు రిలయన్స్ స్టాక్ ఫస్ట్ నుంచి బ్యాక్ టెస్ట్ చేద్దాం. ఓకే, రిలయన్స్ స్టాక్ లిస్ట్ అయిన దగ్గర నుంచి చూపిస్తా నేను మీకు. ఓకేనా? ఎప్పుడైనా కూడా ఏ స్టాక్ అయినా కూడా ఐపీకు ఐపీఓకి వచ్చిన వెంటనే మీరు టెక్నికల్స్ చూడకూడదు, అది బేసిక్ ఫండా. ఓకేనా? ఎందుకు అంటే చాలా మతలబులు జరుగుతూ ఉంటాయి స్టార్టింగ్, ఎందుకు ప్లస్ ఆ కంపెనీ సస్టైన్ అవ్వడానికి కూడా కొంత టైం పడుతుంది కాబట్టి స్టార్టింగ్ కొన్ని రోజులు మీరు దాన్ని వదిలేయాలి. ఐపీఓల జోలికి నేనైతే వెళ్ళను, మీ మీ గురించి నాకు తెలీదు, బట్ నేనైతే మాత్రం ఐపీఓల జోలికి అసలు వెళ్ళనే వెళ్ళను. ఇన్వెస్ట్ చేయడానికి దానికి మంచి పేరుంటే ఐపీఓ కొంటాను కానీ, బిడ్డింగ్ చేస్తాను కానీ, టెక్నికల్స్ చూసుకొని ఇన్వెస్ట్ చేయడానికి మాత్రం ఐపీఓస్ నేను సెలెక్ట్ చేసుకోనండి. ఓకే, కాబట్టి ఇప్పుడు రిలయన్స్ సపోజ్ ఇక్కడ మనకి ట్రేడింగ్ వ్యూలో నైంటీ ఫోర్ నుంచి ఉంది. మరి ఇప్పుడు నైంటీ ఫోర్లోనే లిస్ట్ అయిందా, అంతకు ముందరే లిస్ట్ అయిందా మనకైతే తెలియదు, బట్ ట్రేడింగ్ వ్యూలో మనకి నైంటీ ఫోర్ నుంచి ఉంది. సో స్టార్టింగ్ కొన్ని రోజులు వదిలేస్తే, ఒక వన్ ఇయర్ అలా వదిలేస్తే మీకు ఇక్కడ చూడండి ఇప్పుడు నైంటీ ఫైవ్. ఓకే, ఇక్కడ మీకు చూసారా రెడ్ హైలైటెడ్ కింద రెడ్ డాటెడ్ లైన్ కింద మీకు క్లోజ్ అయింది ఆర్ఎస్ఐ. అంటే ఏంటి ఇక్కడ లోవర్ బ్యాండ్ యాక్టివేట్ అయ్యింది. అంటే టెన్ కన్నా బిలో మీకు ఆర్ఎస్ఐ క్లోజ్ అయింది అంటే లోవర్ బ్యాండ్ యాక్టివేట్ అయ్యింది. మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇక్కడ మీరు చూసినట్లయితే చూస్తున్నారా, ఈ ఈ డాటెడ్ లైన్ కింద ఆర్ఎస్ఐ క్లోజ్ అయింది అంటే ఏంటండి లోవర్ బ్యాండ్ యాక్టివేట్ అయ్యింది. ఓకే, ఇది చూసుకోవాలి. నెక్స్ట్ టైం ఫ్రేమ్ వచ్చేసి వన్ మంత్ టైం ఫ్రేమ్ అండి, గుర్తుపెట్టుకోండి, one month time frame. Okay, so ఇప్పుడు మనకి చేయాల్సింది ఏంటంటే మనకి ఎంట్రీ పాయింట్ ఏంటంటే లోవర్ బ్యాండ్ టెన్ బిలో ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యిందో అది మన ఎంట్రీ అండి. ఓకేనా? ఇప్పుడు మీకు డే వన్ నుంచి మీకు చూపిస్తున్నాను కదా రిలయన్స్, చూడండి ఇక్కడ యాక్టివేట్ అయ్యింది అంటే first January nineteen ninety six ఈ మంత్న యాక్టివేట్ అయింది. సో ఈ క్యాండిల్ క్లోజ్ అవ్వనివ్వండి. ఓకే, నెక్స్ట్ ఫిబ్రవరి ఓపెన్ అవుద్ది కదా మార్కెట్, అక్కడ మీ ఎంట్రీ ఉంటుంది అనమాట. ఓకే, మీ స్టాప్ లాస్ ఏదండి, ఇది మీ స్టాప్ లాస్. అంటే లోవర్ బ్యాండ్ క్యాండిల్ యొక్క లో మీరు మీ స్టాప్ లాస్ అండి. ఒక్కసారి చూడండి ఈ స్టాప్ లాస్ హిట్ అయిందా అసలు, చూడండి అసలు ఈ స్టాప్ లాస్ హిట్టే కాలేదు కదా. ఓకే, సరే నెక్స్ట్ మళ్ళీ ఎక్కడ యాక్టివేట్ అయింది లోవర్ బ్యాండ్ ఒకసారి చూద్దాం. ఇక్కడ యాక్టివేట్ అయ్యిందా? లేదు, అవలా. ఎందుకు? బిలో టెన్ లేదు కదా, బిలో టెన్ లేదు కాబట్టి యాక్టివేట్ అవ్వలేదు. ఇక్కడ చూడండి బిలో టెన్ యాక్టివేట్ అయ్యిందా? ఇక్కడ నేను హారిజెంటల్గా ఒక లైన్ గీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ బిలో టెన్ యాక్టివేట్ అయింది చూసారా? ఇప్పుడు చూద్దాం ఇది ఎక్కడ ఉందో, ఇది ఎక్కడ యాక్టివేట్ అయిందో ఎగ్జాక్ట్లీ చార్ట్లోకి వెళ్ళి చూద్దాం.
చూడండి, ఇక్కడ యాక్టివేట్ అయింది, అవునా? సో ఎక్కడ third November two thousand eight ఇక్కడ యాక్టివేట్ అయింది. ఈ మంత్ కామ్గా ఉంటారు. Next month first December two thousand eight first month ఈ first December two thousand eight ఈ మంత్ నెక్స్ట్ మంత్ స్టార్ట్ అయిన వెంటనే మీరు ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ మీ స్టాప్ లాస్ ఏది? స్టాప్ లాస్ అసలు హిట్ అవ్వదండి. బట్ స్టాప్ లాస్ పెట్టడం అనేది, స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడ్ చేయడం అంటే చాలా పిచ్చి పని అది నన్ను అడిగితే. కాబట్టి స్టాప్ లాస్ అనేది మస్ట్, దేనికైనా ఈక్విటీకైనా ఏ ట్రేడ్ తీస్తున్నా మీరు స్టాప్ లాస్ అనేది the must. Okay, so ఇది స్టాప్ లాస్ అయ్యింది. ఈ స్టాప్ లాస్ హిట్ అయిందా చూడండి ఒకసారి, అసలు చూడండి, నో వే, అసలు హిట్టే కాలేదు కదా, అవ్వలేదు, రైట్? అవలా. ఇంకెక్కడైనా యాక్టివేట్ అయిందా లోవర్ బ్యాండ్ చూద్దాం. ఇదిగోండి, second December two thousand twenty four activate అయ్యింది. అంటే ఇప్పుడు కరెంట్ మార్కెట్ సిచ్యువేషన్ ఏంటో అర్థమై ఉండాలి మీకు ఈ పాటికి. రిలయన్స్ అనేది ఎక్కువ వెయిటేజ్ నిఫ్టీకి, మీకు తెలుసు కదా. అంటే ఇప్పుడు కరెంట్ మార్కెట్ డైరెక్షన్ ఏంటో మీకు అర్థమైపోయి ఉండాలి, అవునా? సో ఇప్పుడు స్టాప్ లాస్ ఏదండి మనకి? ఈ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్. సో ఈ మంత్ స్టార్ట్ అయిన వెంటనే ఎంట్రీ తీసుకోవాలన్నాను, ఇప్పుడైనా ఎంట్రీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎంట్రీ తీసుకుంటే ఎలా ఉంటుందండి మీకు గెయిన్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి ఇది పాటికి. ఓకే, ఒక్కసారి మనం బ్యాక్ టెస్ట్ చేసిన దగ్గర ఎంతెంత పర్సెంట్ వచ్చిందో చూద్దాం, ఓకేనా? ఇదిగోండి, ఇది ఎంత మంచి ఇన్వెస్ట్మెంట్ అండి అసలు ఇట్లా చేస్తే. ఇదిగోండి ఇక్కడ ఎంత పర్సెంట్ అండి, five thousand and three ninety six percent. కానీ ఓకే సరే ఇదంతా ఓకే, మీరు ఇంత ఎక్కడ వరకు హై వెళ్ళిందో మీరు అది చూపిస్తున్నారు మేడం, దీనికన్నా అసలు ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలో మనకు తెలియదు కదా, మరి ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఇంత పర్సెంట్ హై వెళ్ళిందని మనం గ్రాప్ చేసుకోలేం కదా అని మీరు అనొచ్చు. సరే ఒకవేళ అలాగే అనుకుందాం, అప్పుడు ఏం చేస్తాను నేను, ట్రైలింగ్ స్టాప్ లాస్ని బట్టి చూద్దాం ఎంత పర్సెంట్ వచ్చిందో. ఓకే, ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటున్నామా? ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే ఇదొక swing high, swing low, swing high, swing low, ఇది సైడ్ వేస్ కాబట్టి ఇది స్వింగ్ హైగా తీసుకుంటాను నేను. తర్వాత ఇది swing high, swing low, swing high, swing low. Oh one minute అండి.
ఓకే, ఇది డిలీట్ చేయడం ఎట్లాగా? One minute. Okay, no problem. Okay, swing high ఇక్కడ నుంచి, సారీ ఇదండి, తర్వాత ఇది, ఓకే, తర్వాత ఇది. ఓకే, సో ఇక్కడితో ఆపేద్దాం. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను ఆర్ఎస్ఐ ఒకసారి డిజేబుల్ చేస్తున్నాను, మనకి చార్ట్ క్లియర్గా చూడాలి కదా అందుకని. ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు ఎంట్రీ తీసుకున్న దగ్గర నుంచి ఇది స్వింగ్ హై, ఈ స్వింగ్ హైని క్రాస్ అయ్యింది ఇక్కడ కదా. సో ఇక్కడ మీ ఇది మీ స్టాప్ లాస్, అంటే స్టాప్ లాస్ ఇంచుమించు సేమ్ మూవ్ అవ్వదు అంతే కదా. ఆ తర్వాత ఏమైందండి, ఈ స్వింగ్ హైని క్రాస్ చేస్తూ ఇది వెళ్ళింది. సో మీ స్టాప్ లాస్ ఇక్కడికి మూవ్ అవుతుంది అంతే కదా. ఇది మీ స్టాప్ లాస్ ఇక్కడికి మూవ్ అయింది. తర్వాత ఈ స్వింగ్ హైని క్రాస్ చేసుకుని ఇది వెళ్ళింది, మీ స్టాప్ లాస్ ఎక్కడికి మూవ్ అయిందండి, ఇక్కడికి మూవ్ అయింది, రైట్. అంటే ఎంత పర్సెంట్ ఇచ్చింది, మీరు ఇక్కడి నుంచే తీసుకుంటే టూ థర్టీ పర్సెంట్. ఎన్ని సంవత్సరాల్లో అయిందండి ఇది? నైన్టీన్ నైంటీ సిక్స్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయింది కాబట్టి ఈ డేట్ అనుకుందాం, టూ థౌజండ్ టూ అంటే సిక్స్ ఇయర్స్. సిక్స్ ఇయర్స్కి మీకు ఎంత పర్సెంట్ వచ్చిందండి? Two thirty percent. Six ఇయర్స్కి మీకు టూ థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చింది. టూ థర్టీ పర్సెంట్ మీకు సిక్స్ ఇయర్స్లో ఎక్కడైనా వస్తుందా అండి? వస్తుందా మీకు? ఒకసారి చూద్దాం. Mutual funds returns for mutual funds average returns for six years in India. What is maximum mutual fund average returns? What is maximum mutual fund returns for six years in India?
హిస్టారికల్ రిటర్న్స్ అట మనీ కంట్రోల్ ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఫైవ్ ఇయర్స్ తీసుకున్నానండి నేను. మ్యాక్సిమం రిటర్న్ ఎంత ఉందండి? ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే మ్యాక్సిమం రిటర్న్ ఎంత? Twenty seven point one eight percent. Twenty seven point one eight పర్సెంట్కి టూ థర్టీ పర్సెంట్కి సంబంధం ఉందా అసలు? లేదు కదా, అవునా? అంటే మీరు ఏడు రూపాయల్లో ఒక స్టాక్ కొంటే ఆరేళ్ళు వెయిట్ చేస్తే అది ఎంతకు వెళ్ళిందండి? ఇరవై మూడు రూపాయలకు వెళ్ళింది. ఏది? మీరు ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుంటే. ఓకే, కానీ ట్రైలింగ్ స్టాప్ లాస్ లేకుండా సపోజ్ ఇక్కడ మళ్ళీ ఏమన్నా మనకి లోవర్ బ్యాండ్ ఏమన్నా యాక్టివేట్ అయ్యి ఇన్ కేస్ ఇక్కడ మీకు ఇది హిట్ అయ్యే టైంకి లోవర్ బ్యాండ్ యాక్టివేట్ ఇంచుమించు లోవర్ బ్యాండ్ యాక్టివేషన్కి దగ్గరలో ఉంది. మీరు కానీ కొంచెం కన్విక్షన్గా ఉండుంటే ఇక్కడ మీకు అర్థమైపోద్ది, ఇది లో కాదు, ఇది టెంపరరీ లోనే అని మనం మనకి కన్విక్షన్ ఉండుంటే గనక ఇక్కడ మీరు ఎగ్జిట్ అవ్వకపోతే నెక్స్ట్ రిటర్న్స్ మళ్ళీ ఎట్లా ఉంది చూడండి, మ్యాసివ్, అవునా? మ్యాసివ్ రిటర్న్స్ అసలు, మ్యాసివ్ అంటే మ్యాసివ్ రిటర్న్స్, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఈ వీడియో నేను ఇప్పుడే చేయాలి అని ఫిక్స్ అయ్యి చేస్తున్నానండి. ఇది కరెక్ట్ టైం అని ఎందుకో మీకు అర్థమై ఉండాలి. నేను చెప్పకూడదు యాక్చువల్గా, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు కాబట్టి నేను అడ్వైజ్ ఇవ్వకూడదు, కానీ మీరే చూస్తున్నారు కదా బ్యాక్ రిజ బ్యాక్ టెస్ట్ రిజల్ట్స్. సో ఇప్పుడు పర్ఫెక్ట్ టైమా కాదా? అవునా కాదా? సో ఇప్పుడు మీ దగ్గరున్న మనీ ఇన్వెస్ట్ చేసుకుంటే మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారా లేదా కదా? ఓకే, ఇప్పుడు నేను ఎక్కువ సోది చెప్పకుండా నెక్స్ట్ వేరే స్టాక్కి వెళ్ళిపోతాను. టాటా కన్జ్యూమర్స్, ఇది నాకు చాలా చాలా ఇష్టమైన స్టాక్. దీన్ని కూడా మనం బ్యాక్ టెస్ట్ చేద్దామండి. Okay, one month time frame. Okay, so starting market list అయినప్పుడు, స్టాక్ లిస్ట్ అయినప్పుడు వదిలేస్తాం కాబట్టి నెక్స్ట్ వచ్చే లోవర్ బ్యాండ్, ఇది లోవర్ బ్యాండ్ వచ్చిందా అండి? ఇక్కడ లోవర్ బ్యాండ్ వచ్చింది కదా, ఇది లోవర్ బ్యాండ్ కదా. ఓకే, సో లోవర్ బ్యాండ్ వచ్చింది. ఈ మంత్ వెయిట్ చేసి ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసుకుని ఉంటే స్టాప్ లాస్ హిట్ అయ్యిందండి. But still stop loss hit అయినా ఒక ఐదు నెలలు ఇక్కడిక్కడే ఉంది స్టాక్. బట్ స్టిల్ చూడండి ఎంత మంచి రిటర్న్ ఇచ్చిందో. ఇక్కడ మీరు ఇక్కడ మీకు మళ్ళీ లోవర్ బ్యాండ్ ఇక్కడ యాక్టివేట్, ఇక్కడ కొద్దిగా యాక్టివేట్ అయ్యింది. ఇక్కడ కూడా ఒక ఎంట్రీ ఉందండి మీకు. ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా ఒక ఎంట్రీ ఉంది. ఇది కొద్దిగా వాలటైల్ స్టాక్ అండి, కానీ ట్రస్ట్ మీ చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుందండి ఇది. టాటా కన్స్యూమర్ అనేది, టాటా కన్స్యూమర్ ప్రొడక్ట్స్ అనేది one of my favourite stock. నేను చాలా బాగా అనలైజ్ చేశాను. Fundamentally very very nice stock, మంచి రిజల్ట్స్ ఇస్తుందండి ఇది. ఇదైతే మంచి అవుట్కమ్ ఇస్తుంది అనమాట. ఓకే, మీరు చూసినట్లయితే చూస్తున్నారు కదండి. సో ఇది ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు stop loss, second time S L ఇది. తర్వాత మళ్ళీ ఎక్కడ ఇదిగోండి ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఉంది మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ ఒక ఇన్వెస్ట్ చేస్తే ఇది ఒక stop loss. So three times invest చేసిన తర్వాత చూడండి అసలు ఎలా ఉందో. సో రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ఇన్వెస్ట్ చేస్తే దీని రిటర్న్స్ చూసారండి ఎంత మ్యాసివ్గా ఉన్నాయో అసలు. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు కూడా ఒక లోవర్ బ్యాండ్ ఉంది, కానీ మన లోవర్ బ్యాండ్ కాదు, అంటే టెన్ లోపు అయితే లేదు. బట్ ఇన్వెస్ట్మెంట్కి ఇది కరెక్ట్ టైమా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనే చెప్తాను. కరెక్ట్ టైమే, మంచి స్టాకే, కానీ లోవర్ బ్యాండ్ ఫుల్లీ యాక్టివేట్ అయిన స్టాక్ మనకి వేరే ఉండగా ఇందులో ఎందుకు రిస్క్ చేస్తాం కదా. కాబట్టి ఇది పక్కన పెడదాం, ఇంకొక స్టాక్ చూపిస్తాను. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ ఇంత ఎందుకంటే నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ లిస్ట్ తీసుకుని అందులో చూపిస్తాను మీకు. రిలయన్స్ అయిపోయింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూద్దామా. H D F C bank very good. H D F C బ్యాంక్కి అసలు లోవర్ బ్యాండ్ పెద్దగా యాక్టివేట్ అయ్యిందే లేదు. ఇక్కడ మాత్రం కోవిడ్ ఫాల్ టైంలో యాక్టివేట్ అయిందండి. సో అక్కడి నుంచి రిజల్ట్స్ ఎలా వచ్చినాయో ఒకసారి చూపిస్తా మీకు. ఇదిగోండి ఇక్కడ కోవిడ్ టైంలో యాక్టివేట్ అయింది. ఇది స్టాప్ లాస్, ఇది ఎంట్రీ. అప్పటి నుంచి ఇప్పటికి ఎంత మూమెంటు.
Almost one fifty percent అంతే కదా, ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే రెండు వేల ఇరవై నుంచి గట్టిగా తిప్పి కొడితే ఐదేళ్ళు one fifty percent return. Okay, ఇది లోవర్ బ్యాండ్ చాలా మనకి రేర్గా దొరుకుద్ది. కానీ ఇప్పుడు ఈ మూమెంట్లో కొన్ని స్టాక్స్ ఉన్నాయి, మీరు చూసుకుని ఎక్కడైతే లోవర్ బ్యాండ్ యాక్టివేట్ అయ్యిందో చూసుకుని ఆ స్టాక్స్ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా కాదా అనలైజ్ చేసుకుని మీరు కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే వెల్త్ వెల్త్ జనరేట్ చేసుకోవచ్చు. ట్రస్ట్ మీ, కొద్దిగా ఓపిక ఉండాలండి, వెల్త్ జనరేట్ చేసుకోవచ్చు. ఇదే కరెక్ట్ టైం. నేనేదో మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను స్టాక్ మార్కెట్కి రండి అని ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అలా తీసుకోకండి. కానీ ఒకసారి మీరు ప్రీవియస్ హిస్టరీ చూస్తే స్టాక్ మార్కెట్ ఎంత పడ్డా కూడా ఎంత పడ్డా కూడా పడేది లెగవటానికి. మనకి స్టాక్ మార్కెట్ పడుతుంది అంటే భయపడకూడదు, పడుతుంది అంటే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ వస్తోంది అని ఆలోచించుకోవాలి మనం. ఓకే, పడుతోంది అంటే లెగవడానికే పడుతోంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ట్రేడ్ చేసుకోండి. ఓకే, ఇంకొక రెండు స్టాక్స్ చూపించి ఈ సెషన్ ఎండ్ చేస్తాను. హిందుస్థాన్ యూనిలీవర్ చూద్దామా? ఈ డ్రాయింగ్స్ ఇవన్నీ ఇగ్నోర్ చేసేయండి. నా అనాలిసిస్ ఏంటంటే పిచ్చి పిచ్చి అన్నీ ఉంటాయి చార్ట్లో, పెద్దగా పట్టించుకోవద్దు మీరు. ఇదిగోండి, హిందుస్థాన్ యూనిలీవర్లో కూడా ఆపర్చునిటీ రెండు వేల నాలుగులో వచ్చిందండి, ఒకసారి వచ్చింది ఇది కూడా. తర్వాత రెండు వేల ఏడులో ఒకసారి వచ్చింది. ఓకేనా, రెండు వేల నాలుగులో ఇక్కడ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ ఒక ఎస్ఎల్ గీస్తున్నానండి, ఒక లైను, ఇదొక స్టాప్ లాస్. తర్వాత ఇక్కడ ఒక చోట యాక్టివేట్ అయిందండి, ఇదొక ఎస్ఎల్. ఓకే, ఆ తర్వాత మళ్ళీ అసలు లోవర్ బ్యాండ్ యాక్టివేషనే లేదండి. ఎలా మూవ్ అయిందండి స్టాక్? వావ్, చూడండి అసలు అద్భుత కదా. ఈ లెవెల్స్ అసలు మీకు ఎవరైనా చెప్తారా? ఒకసారి ఆలోచించండి. ఈ లెవెల్స్ కానీ మనం పట్టుకుంటే మనకన్నా లక్కీయెస్ట్ పర్సన్ అసలు ఇంకెవరైనా ఉంటారా? నో కదా. భారతీ ఎయిర్టెల్ చూద్దాం.
Bharti Airtel, Bharti Airtel okay. Okay, ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ ఇక్కడ యాక్టివేట్ అయ్యింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి యాక్టివేట్ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఇచ్చింది. సో చూద్దాము ఎలా మూవ్ అయిందో. ఓకే, ఇదిగోండి ఇది మన ఎస్ఎల్. నెక్స్ట్ ఆపర్చునిటీ ఇచ్చే టైంకి కూడా అసలు ఎంత బాగా మూవ్ అయిందండి. అబ్బబ్బా భలే మూవ్ అయింది కదా. తర్వాత ఇక్కడ ఒకటి, ఇది ఎస్ఎల్. తర్వాత ఇదొకటి. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా అండి? థర్డ్ టైమ్ మనకి లోవర్ బ్యాండ్ యాక్టివేట్ అయిన దగ్గర నుంచి మూమెంట్ అనేది ర్యాపిడ్గా ఉంటుంది. ఇదొకటి నేను అంటే ఇప్పుడు నేను మీకు ఈ సెషన్లో ఈ స్టా ఒక నాలుగు స్టాక్స్ చూపించానా ఇప్పటికి? ఈ నాలుగు స్టాక్స్లో రెండు స్టాక్స్కి ఇలాగే జరిగింది. థర్డ్ టైమ్ మీకు ఆర్ఎస్ఐ లోవర్ బ్యాండ్ యాక్టివేషన్ ఎప్పుడైతే జరిగిందో థర్డ్ టైం జరిగిన దగ్గర నుంచి స్టాక్స్లో ర్యాపిడ్ మూమెంటం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఈ సెషన్లో మీకు నాలుగే చూపించాను, ఆ నాలుగిట్లో రెండు అలా ఉన్నాయి. కానీ నేను ఇంతకు ముందర బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు చాలా స్టాక్స్లో అటువంటి ప్యాటర్నే చూశాను నేను. కాబట్టి మీకు ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ lower band activation third time activate అవు అవుతుంది అంటే ప్లస్ అది ఫండమెంటలీ స్ట్రాంగ్ స్టాక్ అయితే గనక ఎక్కువ ప్రాబబిలిటీ అనమాట. ఎక్కువ ప్రాబబిలిటీ, తక్కువ టైం ఫ్రేమ్లో మీకు ఎక్కువగా మూవ్ అయ్యే స్టాక్ చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యే ప్రాబబిలిటీ అనమాట. ఆ సినారియోని క్యాప్చర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే ఓకే ఎండ్ చేసేద్దామా? ఇంకొక స్టాక్ చూపించమంటారా? ఐసిఐసిఐ అండ్ కోటక్ ఈ రెండు కూడా చూసేద్దాం. ఇక్కడ ఒకటి యాక్టివేట్ అయింది, ఇక్కడ ఒకటి యాక్టివేట్ అయింది, తర్వాత ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత తర్వాత అంతే, ఇంకా లేదు. ఇక్కడ ఒకటి ఇదిగోండి, ఇక్కడ రెండు చోట్ల అయిందండి. ఇక్కడ రెండు చోట్ల లేదు లేదు ఇది అయ్యిందా? వన్ మినిట్, కొద్దిగా క్రాస్ అయింది. సో ఓకే, స్టాప్ లాస్ కూడా అప్పుడప్పుడు హిట్ అవుతుంది. సో ఓకే, మార్క్ చేసుకుందాం, మనకు తెలియాలి కదా. ఓకే, ఇక్కడ ఒకటి యాక్టివేట్ అయింది, అంతేనండి, మళ్ళీ యాక్టివేట్ కాలేదు. సో చూద్దాం ఇది ఎట్లా రిజల్ట్స్ ఇచ్చిందో చూద్దాం. ఎస్పెషల్లీ థర్డ్ థర్డ్ యాక్టివేషన్ తర్వాత ఎలా మూవ్ అయిందో ఒకసారి చూద్దాం, ఎంత పర్సెంట్ మూవ్ అయిందో చూద్దాం. ఓకే, అసలు చాలా బాగా మూవ్ అయిందండి, ప్రతి ఎంట్రీకి చాలా బాగా మూవ్ అయింది. ఇదిగోండి ఫస్ట్ టైం మంచి ర్యాపిడ్గా మూవ్ అయింది అసలు, అవునా? సెకండ్ టైం ఇది కూడా అట్లాగే అసలు వావ్, చాలా బాగా మూవ్ అయిందండి. నెక్స్ట్ థర్డ్ది ఎస్ఎల్ అయితే హిట్ అయింది, కానీ క్యాండిల్ ఈ ఎస్ఎల్ కింద క్లోజ్ అవ్వలేదు, candle body. Okay, so so మీకు ఒకటి ఆల్రెడీ ఇంకొకటి చెప్పాను కదండి టిప్. ఇక్కడ ఇక్కడ మీకు ఎస్ఎల్ హిట్ అవుతుంది అనిపించినప్పుడు ఆర్ఎస్ఐ ఎక్కడుందో చూడండి, లోవర్ బ్యాండ్లోనే ఉంది అంటే అక్కడ కొంచెం రిస్క్ చేయొచ్చు. అంటే మొత్తం అమౌంట్ రిస్క్ చేయకపోయినా అట్లీస్ట్ హాఫ్ అమౌంట్ తీసేసి ఇంకొక హాఫ్ అమౌంట్తో ట్రై చేయొచ్చు. ఓకే, ఎందుకంటే ఫండమెంటల్లీ స్ట్రాంగ్ కాబట్టి అఫ్కోర్స్. కానీ స్టాప్ లాస్ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ఏమో ఏ ఎంత పెద్ద కంపెనీ అయినా దివాళా తీయదని గ్యారంటీ లేదు కదా, కాబట్టి రిస్క్ ఎప్పుడు చేయకూడదు. కాబట్టి లిమిటెడ్గా రిస్క్ ఉండేట్టుగా చూసుకోవాలి మనం ఎప్పుడు ట్రేడ్ చేసినా. ఓకే, మంచి మూమెంట్ ఇచ్చిందండి ఇక్కడ కూడా. ఇక్కడ మీకు ఎస్ఎల్ హిట్ అయింది మాస్టరు, తర్వాత మళ్ళీ ఇంకొకటి ఇంకొక చోట ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, ఇక్కడ ఎస్ఎల్ హిట్ అవ్వలేదు, చాలా బాగా మూవ్ అయింది, మూవ్ అవుతూనే ఉంది, ఇంకా అవుతూనే ఉందన్నమాట. అది నెక్స్ట్ కోటక్. ఈ కోటక్ ఒకటి చెప్పేసి ఎండ్ చేసేద్దాం. నాకు యాక్చువల్లీ వీడియో లెందీగా చేయాలని లేదు, బట్ బ్యాక్ టెస్ట్ రిజల్ట్స్ చూపిస్తే కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు కదా అని. ఇదిగోండి, నేను ఇదంతా ఈ మెస్సీ అంతా డిలీట్ చేస్తున్నా, వన్ సెక్. ఓకే, సో ఇది చూసినట్లయితే ఓ ఓ ఇది అసలు మనకి లోవర్ బ్యాండే ఇవ్వలేదండి. లోవర్ బ్యాండ్ ఆపర్చునిటీయే మనకి స్టాక్లో కనబడలేదు. Okay, fine, no problem. Okay, so మీరు చూసారు కదండి, ఇది ఆ, నాకు తెలిసి చాలా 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 మంచి Strategy అండి ఇది. అసలు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా మంచి Strategy, వెల్త్ క్రియేషన్ Strategy ఇది. ఆ, కాబట్టి మ్, ఈ Strategy నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ప్లస్ మీ అందరూ బెనిఫిట్ అవుతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు ఈ Strategy నచ్చినట్లయితే, మీకు ఈ వీడియో ఎంతో కొంతైనా హెల్ప్ అయింది అని అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది నా ఫస్ట్ వీడియో. ఆమ్, మీరు సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేస్తే నాకు ఇంకా ఆమ్, ఏమంటారు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు ఇంకా మంచి మంచి స్ట్రాటజీస్ మీ ముందుకి తీసుకురావాలి అని నాకు అనిపిస్తుంది. నేను చేస్తాను. మనం అందరము టుగెదర్ గ్రో అవ్వచ్చు. Everyone get let all of us get benefited through this. Thank you.